అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. కూరగాయలు కొన్ని ఆకుకూరలు కావాలా. నేను కూరగాయలు కొనేదానికి ఎన్ని షాపులకు వెళ్తానో చూడండి. ఇక్కడ సూపర్ మార్కెట్లో కంటే బయట రోడ్డు మీద చిన్న చిన్న రూముల్లో కొన్ని షాపుల్లో కూరగాయలు అమ్ముతుంటారు. అదేవిధంగా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అమ్ముతుంటారు. ఆ షాపులన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎండాకాలం కూడా వస్తూ ఉంది, అంటే టెంపరేచర్స్ కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి కాబట్టి ఏదైనా కూరగాయలు కూడాను కొద్దిగా క్రాప్ ఎక్కువగానే ఉంటుంది. చలికాలంలో అయితే క్రాప్ చాలా తక్కువ ఉంటుంది, అప్పుడు రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు రేటు కూడా కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఎండాకాలం అయితే టమాటాలు మిరపకాయలు ఎక్కువగా వస్తాయి. చలికాలం అవన్నీ పంటలు బయట పండవు కాబట్టి పాలీ హౌస్లో పెంచుతుంటారు కాబట్టి వాటి రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేనేం కొనుక్కుంటానో వాటి రేట్లు ఇప్పుడు ఎట్లున్నాయో చూపిస్తాను. ఇప్పుడు నేను నా సైకిల్ తీసుకొని వెళ్తున్నాను. నడుచుకొని కూడా వెళ్ళొచ్చు, కానీ సైకిల్లో వెళ్దామని వెళ్తున్నాను. రోడ్డు క్రాస్ చేసి అవతలకు పోవాలా. చూడండి చెట్లు ఆకులు ఎంత బాగా పచ్చగా ఉన్నాయో, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్ప్రింగ్ సీజన్లో ఇలా చెట్లలో మొత్తం ఆకులు వచ్చినప్పుడు నా సైకిల్ని ఇక్కడ పెట్టాను. వెనకాల ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఉన్నాయి గేర్లు వెనకవి. ఇంకా ముందర వచ్చిందిన మూడు ఉన్నాయి, ఒకటి రెండు మూడు. ఇక్కడ ఏదైనా వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు సైకిల్ తొక్కేటప్పుడు. సైకిల్ అయితే బాగా స్ట్రాంగ్గానే ఉంది చూడండి. ఎడం చేత కూడా ఎత్తేయచ్చు, చాలా బాగుంది. ఈ సైకిల్లో నేను సియోల్ సిటీలో మొత్తం తొక్కుతూ ఉంటాను. ఇదొక గేరు, ఇదొక గేరు. ఇది ఈ గేర్ వచ్చిందను ముందర ఇక్కడ, ఇంకా ఈ గేర్ వచ్చిందను ఏడు ఉన్నాయి కదా వెనకాలవి. ఇవన్నీ బటన్ గేర్స్ అనమాట. బటన్ ప్రెస్ చేసి వేసుకోవచ్చు. మనకు ఫ్లాట్గా ఉన్నప్పుడు, మెట్టు వచ్చినప్పుడు వీటిని మార్చుకుంటూ ఉండాలా. ఇలా రోడ్డు మీదకి మళ్ళీ పక్కకి వస్తానే ఈ మధ్యనే ఇక్కడ ఒక కూరగాయల షాప్ను దాన్ని ఓపెన్ చేశారు. చూద్దాము అది ఓపెన్లో ఉందో లేదో. ఉంది. ఇక్కడ ఎడం పక్కన కనబడుతుంది చూసారా, అవ్వ కీర దోసకాయలు తీసుకుంటుంది. ఇది రీసెంట్గా కొత్తగా ఓపెన్ చేసినటువంటి ఒక షాప్ ఇది. చూపిస్తాను ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయో. ఈ టమాటాలు ఐదు వేల కొన్ని అంట, మూడు వందల రూపాయలు. చాలా వాటిపైన రేట్లు పెట్టలేదు. నాలుగు యాపిల్ వచ్చింది ఆరు వందల రూపాయలు. బ్రొకోలీ వచ్చింది రెండు పదహైదు వందలు, అంటే తొంభై రూపాయలు రెండు బ్రొకోలీ. మిరపకాయలు నూట ఇరవై రూపాయలు ఉన్నాయి ఇక్కడ ఈ ఒకటి. ఇంకా ఈ షాప్లో కిమ్చి క్యాబేజు, ఈ ఎగ్ ప్లాంట్ వంకాయలు, ఇది జుక్నీ ఉంది. ఇంకా క్యారెట్, ఇది బోచు అంటారు. ఇది ఇది పచ్చిది ఏదన్నా కొరియన్ ట్రెడిషనల్ ఫుడ్ తినేటప్పుడు దాంట్లో వాటిలో వేస్తుంటారు. ఇది పాలాకు అరవై రూపాయలు ఒక కట్ట.
ఇవి రెండు వేల ఐదు వందలు ఉన్నట్టుంది. బనానా రెండు వేల ఐదు వందలు, పైనాపిల్ వచ్చిందను మూడు వందల అరవై రూపాయలు. యాక్చువల్గా నేను కూరాకును మెయిన్ చూడాలి. ముందర ఒక రెండు మూడు షాపులు ఉంటాయి, ఆ షాప్లోకి వెళ్తాను. సిర్రాకు దొరుకుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, అంటే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆకు బాగానే వస్తానింది. ఆకు తీసుకోవాలని వెళ్తున్నాను. ఈ షాప్లో అయితే లేదు. ఇప్పుడు ఈ షాప్లో కొన్ని కూరగాయలు రేట్లు చూపించాను కదా, ఇంకా ముందర ఇంకా రెండు మూడు షాపులు ఉన్నాయి ఇలా రోడ్డు పైన పెట్టేటివి. వాటిలో కూడా ఏ విధంగా ఉంటాయో చూస్తాను. ఎక్కడ తక్కువగా ఉంటే వాటిలో తీసుకొని వెళ్తాను. ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా రోడ్ల మీద ఇలాంటి లెట్టు సాకుల్ని, అదేవిధంగా మిరప చెట్లు, టమాటా చెట్లు, ఏదో గుమ్మడి చెట్లు అన్నీ కూడా ఇలా మొక్కలు మొక్కలుగా అమ్ముతుంటారు. అంటే మొక్కలు పెద్దవైనవి అమ్ముతుంటారు. ఎందుకంటే మనం విత్తనాలు వేసి అవి పెరిగే లోపలే టైం అయిపోతుంది. ఇలా మొక్కను తీసుకొని పెట్టామంటే మనకు టైం సేవ్ అవుతుంది. ఇక్కడ ఇంకొక షాప్ కనబడుతుంది చూసారా, ఇది నేను మామూలుగా రెగ్యులర్గా వచ్చే షాప్ అనమాట. దీంట్లో అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి ఏదైనా కూరగాయలు కానీ అదేవిధంగా ఫ్రూట్స్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. చూడండి పుచ్చకాయలు కూడా ఉన్నాయి. ఒకటి వచ్చింది దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయల దాకా ఉంది. నేను డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటాను. మూడు వచ్చిందను తొమ్మిది వేల కొనుగోలు, ఐదు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి మూడు కాయలు. యాక్చువల్గా నేను సిర్రాక్ కోసం వచ్చాను, ఆకైతే లేదు, పాలాకు ఉందంతే, పాలాకు కూడా వాడిపోయింది. ఇక్కడ మామూలు కొత్తిమీర కూడా పెడతారు, కొత్తిమీర కూడా లేదు, ఇక్కడ పెడతారు. మొత్తం ఇలాంటి షాపుల్లో అంతా అవ్వ వాళ్ళే పని చేస్తూ ఉంటారు. ఆకుకూర వచ్చిందనో ఈ షాప్లో లేదు కాబట్టి ముందర ఇంకా రెండు షాపులు ఉన్నాయి, వాటిలో వెళ్ళి చూస్తాను. ఇలా అమ్మ వాళ్ళు కొన్ని ఆకుల్ని ఇలా రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఈ టమాటాలు చూడండి ఎంతెంతలా ఉన్నాయో, ఆరు వందల రూపాయలు. ఎన్ని ఉన్నాయి? నాలుగు రెండు ఆరు కాయలు ఉన్నాయి. ఆ మెయిన్ రోడ్డు నుంచి కాకుండా ఇలా పక్కన సందులోకి వెళ్తే ఆడ రెండు షాపులు ఉన్నాయి, ఆ షాపులో చూస్తాను. ముఖ్యంగా ఆకుకూర కోసం వచ్చాను. మళ్ళీ అక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే వెనకాలే ఉన్నాయి, ఇంతకుముందు చూశాను కదా, అక్కడికి వచ్చి మళ్ళీ తీసుకెళ్తాను. ఇలా ఏదన్నా మెట్టు వచ్చినప్పుడు కొద్దిగా గేర్ మార్చుకున్నామంటే సింపుల్గా వెళ్ళిపోతుంది సైకిల్. అక్కడ ఉంటుంది చూడండి కుడి పక్కన, ఇది ఒక షాపు. మాకింటి దగ్గర నాలుగు ఐదు షాపులు ఉన్నాయి ఇలాంటివి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది ఒకటి మూడు వేలు. ఇంకా టమాటాలు ఐదు వేలు అంట, ఐదు వేలకు రెండు వందలు మూడు. ఇది ఒకటి తీసుకుంటాను, మూడు వందల రూపాయలు. పచ్చిగా నాకు తీసుకున్నాను, లేకపోతే కొద్దిగా మాగిన ఉన్న తీసుకున్నాను కూడా, మాగినవి తీసుకుంటాను. ఇవి గట్టిగానే ఉంటాయి.
ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకోవాలా. నిమ్మకాయలు వచ్చింది మూడు వేల కొరియన్ వన్లు, అవి నూట ఎనభై రూపాయలు, ఆరు ఏడు ఉన్నాయి. నిమ్మకాయలు వచ్చి నూట ఎనభై రూపాయలు. ఇవి ఒకటి తీసుకుంటాను. టమాటాలు ఒకటి, నిమ్మకాయలు ఒకటి. ఇంకా ఇవి పియర్స్ బాగుంటాయి. ఇవి ఒకటి వచ్చింది రెండు వందల నలభై రూపాయలు. ఇవి టమాటాలు చూడండి చిన్న చిన్న ఉన్నాయి, పులుపు ఉంటాయి అనుకుంటాను. బట్ వీటి రేట్ అయితే ఎక్కువగానే ఉంది. ఇంక ఇక్కడ కీరదోస వచ్చిందను నాలుగు కాయలు నూట ఇరవై రూపాయలు. ఇక్కడ కోడిగుడ్లు వచ్చిందను నాలుగు వందల రూపాయల వరకు ఉన్నాయి ఇవి, ముప్పై గుడ్లు. ఇంకా ఇక్కడ చాలా చాలా ఉన్నాయి అంతా. నేను యాక్చువల్గా ఇక్కడ ఆకుకూర కోసం వచ్చాను, ఆ సిర్రాకి అయితే ఇక్కడ లేదు. అంతా ఏవో ఆకులు ఉన్నాయి. ఇంకొక నాలుగైదు రోజులు బ్రేక్ ఉన్నట్టుంది వాటికి. వస్తే మొత్తం ఒకటేసారి వస్తుంది, లేకపోతే రావు. ఏ షాప్లో చూసినా కూడా ఆకుకూర అయితే లేదు. మనం తినే ఆకుకూర అయితే ఇది ఒక్కటే, మీరు మీకు తెలిసిన ఆకుకూర అయితే ఇది ఒక్కటే, పాలాకు. ఈ పాలాకు ఒకటే కనబడుతుంది ఇక్కడ. చూడండి ఎంతమంది లైన్లో ఉండరు. ఈ షాప్లో బాగా జరుగుతూ ఉంటుంది. అక్కడ ముందర ఇంకొక షాప్ ఉంది చూడండి, అక్కడ కూడా కూరగాయలు ఉంటాయి. ఇంకా బిల్లు వేయించిన దానికి వెళ్తాను. ఇక్కడ ఈ మూడే తీసుకున్నాను. ఇక్కడ అల్లం కూడా ఉంటుంది, రెండు వేల కొరియన్ వాళ్ళు.
오천 원.
ఉల్మాయో
오천 원, 만 원이에요.
పదివేల కొరియన్ వాళ్ళు. ఈ మూడు వచ్చిందను ఆరు వందల రూపాయలు.
만 원. 요 달러 넣고.
అప్పుడే చూపించాను కదా, ఇదే ఇంకొక షాప్, ఇది నాలుగో షాపు. ఇప్పుడు టోటల్గా నేను నాలుగు షాపులు తిరిగాను. ఇది కూడా ఈ మధ్యనే ఒకటి పెట్టినారు ఈ షాప్ని. ఇంకా ఇక్కడ చూడండి, ఆ పియర్స్ ఒకటి వచ్చి మూడు వేల ఐదు వందలే, ఆటికి ఇటుకి ఐదు వందల ఓన్లు తేడా ఉంది ఒక్క కాయకి. ఇప్పుడు నేను డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవాలా. ఇక్కడైతే ఇంకా రెండు వేల ఐదు వందల ఓన్లు, ఇంకా ఐదు వందల ఓన్లు తక్కువే ఉంది. ఇవి మూడు తీసుకుంటాను, చాలా బాగున్నాయి. ఇంతకుముందు ఒక చోట షాప్లో చూపించాను కదా, అక్కడ తొమ్మిది వేల కొరియన్ వన్లు. ఇక్కడ అదే మూడు కాయలు ఏడు వేలకు వస్తున్నాయి. రెండు వేల కొరియన్ వన్లు, నూట ఇరవై రూపాయలు తేడా ఉంది మూడు కాయలు కొనుక్కుంటే. నేను అక్కడ కొనుక్కుందాం అనుకున్నా కదా, కానీ ఇక్కడే కొనుక్కుంటాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవన్నీ కూడాను వియత్నాం నుంచి వస్తున్నాయి చూడండి, వియత్నాం అని రాశారు దీనిపైన. లోపల ఈ విధంగా ఉంటుంది వైట్ది. ఈ పక్కన కివి కూడా చాలా బాగున్నాయి. ఏడు కాయలు వచ్చిందను ఆరు వందల రూపాయలు. ఇది వచ్చింది అవకాడో, మూడు కాయలు వచ్చిందను నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇక్కడ నిమ్మకాయలు మూడు వచ్చిందను నూట ఇరవై రూపాయలు. చాలా బాగున్నాయి కాయలు కూడాను, ఫ్రెష్గా ఉన్నాయి. ఒక మూడు తీసుకుంటాను.
మూడు తీసుకున్నాను డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా ఇవి పైనాపిల్, ఇది ఒకటి తీసుకోవాలా. ఈ మధ్య కొరియాలో మామిడికాయలు ఎక్కువ తింటున్నారట, చాలా వరకు ఇంపోర్ట్ అవుతున్నాయి అంటున్నారు. ఈ ఫిలిప్పీన్స్, వియత్నాం ఆ పక్క నుండి మామిడికాయలు వచ్చేటిగా ఉన్నాయి. ఇవి ఏ దేశమో చూడాలా, దీని మీద అయితే లేదు. మొన్న ఎప్పుడో న్యూస్లో ఇచ్చారు, చాలా తింటున్నారు వీళ్ళు, అంటే ఇంపోర్ట్ ఎక్కువ చేసుకుంటున్నారు మామిడికాయలని. బట్ ఇవన్నీ మాగిన మామిడికాయలు ఇవి. ఇంకా అరటిపండు కూడా ఒకటి తీసుకుంటాను, నూట నూట ఎనభై రూపాయలు ఇవి. ఒక ఎనిమిది కాయలు ఉన్నాయి. అరటి పండ్లను వెనకాల చూసి తీసుకోవాలా, వాళ్ళకి ఇలా కిందకి పెట్టేసినప్పుడు కింద కొన్ని డ్యామేజ్ అయిపోయింటాయి. ఇవి వచ్చిందనో ఇంతకుముందు చెప్పాను కదా, నూట ఎనభై రూపాయలు ఇవి. ఇంకా ఈ షాప్లో కూడా చాలా ఉన్నాయి చూడండి, కోడిగుడ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి నాలుగు వందల రూపాయలు దాకా ఉన్నాయి కోడిగుడ్లు, ముప్పై గుడ్లు. ఇంకా మిరపకాయలు, రకరకాల మిరపకాయలు, టమోటాలు, ద్రాక్ష, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఈ లెట్టు సాకులు ఇవి వచ్చి అరవై రూపాయలు. ఈ లెట్టు సాకులు ఇవి నూట ఎనభై రూపాయలు. ఈ నాలుగు ఎర్రగడ్డలు వచ్చింది. ఈ ఉల్లగడ్డలు చిన్నవి బేబీ టమో బేబీ ఉల్లగడ్డలు మాదిరిగా ఉన్నాయి, బేబీ పొటాటో, ఇవి నూట ఎనభై రూపాయలు. ఈ గెన్సిగడ్డలు నూట ఎనభై రూపాయలు ఇవి. ఇంకేవో వేర్లు ఉన్నాయి, ఇవి వంకాయలు, ఇలా చాలా కూరగాయలు ఉన్నాయి. బట్ ఆ సిర్రాకి అయితే ఈ షాప్లో కూడా లేదు. ఈ పక్కంతా మష్రూమ్స్ ఉన్నాయి, మూడు నాలుగు రకాల మష్రూమ్స్. ఇవి పెద్ద రేటు ఉండవు ఇప్పుడు మష్రూమ్స్, చాలా తక్కువగానే ఉంటాయి. ఇవి నూట ఇరవై రూపాయలు ఇవి. ఇంకా ఈ పాలాకైతే దండిగానే ఉంది, ఇంట్లో కూడా ఉంది కాబట్టి కొనుక్కోవడంలో చాలా ఫ్రెష్గా ఉంది. తొంభై రూపాయలు ఇది ఒక కట్ట. ఈ ఒక క్యాబేజు, చైనా క్యాబేజు, రాడిష్ అన్నీ ఉన్నాయి. ఇలా ఒక నాలుగైదు షాపులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట కూరగాయలు కొనుక్కోవడానికి. చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి భలే తింటూ ఉంటారు ఇవి. ఇవి క్యాప్సికము, ఇది సిర్రాక చూస్తాను ఒకసారి, సిర్రాక మాదిరిగానే ఉంది ఇది. నేను కింద పెడతాను, అబ్బో ఇలా అయితే పైన పెడతాను. సిర్రాకే. ఈ యాక్ కోసం మూడు షాపులు తిరిగాను, ఒకటి వచ్చిందని అరవై రూపాయలు. మూడు షాపులో లేదు, ఈ షాపులో మాత్రమే ఉంది. ఇంకా ఇవి కూడాను రెండు కవర్లు తీసుకుంటాను, బాగానే ఉన్నాయి. వెయ్యి ఓన్లే కదా ఒకటి, అరవై రూపాయలు. ఇక్కడ చూడండి క్యాబేజ్ కలర్ది కూడా ఉంది, నూట నూట యాభై రూపాయలు ఇది. ఇంక ఇది యాస్ప్రాగస్ కూడా ఉంది, నూట ఎనభై రూపాయలు ఒకటి. ఈ మధ్య రేట్ తగ్గాయి, ఇంతకుముందు భలే ఎక్స్పెన్సివ్గా ఉండేవి యాస్ప్రాగస్, నూట ఎనభై రూపాయలు ఒకటి. ఇది కూడా ఊరికే అట్లా స్టీమ్ చేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఒక ఫ్రై చేసుకోకుండా ఫ్రై చేసుకొని కూడా తినచ్చు, ఊరికే స్టీమ్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రస్తుతానికైతే ఈ షాప్లో ఇవి చాలు, వీటిని బిల్ వేసుకుంటాను.
డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగున్నాయి. ఆ షాప్తో పోలిస్తే ఈ షాప్లో రేటు కూడా తక్కువే. పన్నెండు వేల కొరియన్ వన్లు. ఆడ ఒక పదివేలు పెట్టాను, ఏడు ఒక పన్నెండు వేలు, ఏడు వందల ఇరవై రూపాయలు. ఇంకా పైనాపిల్ ఒకటి తీసుకోవాలా. ఈ షాప్లో అయితే ఐదు వేలు ఉంది. ఇంతకుముందు ఫస్ట్లో చేసిన షాప్లో కొద్దిగా తక్కువ ఉన్నట్టుంది. అక్కడికి వెళ్ళి ఒకసారి చూస్తాను. ఒక రెండు మూడు రెండు ఫ్రూట్స్ తీసుకున్నాను అంతే కదా. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, అరటి పండ్లు ఒకటి తీసుకున్నాను. ఈ పైనాపిల్ ఒకటి తీసుకొని నేను మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరుతాను. ఇంకా పైనాపిల్ వచ్చి ఈ షాప్లో తీసుకుందాం వచ్చాను. ఇక్కడైతే బాగానే ఉంది, ఒక కాయ తీసుకుంటాను. నాలుగు వేల ఐదు వందల కొరియన్ వన్లు. ఇది కూడా దగ్గర దగ్గరగా రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఈ షాప్కి వచ్చి పైనాపిల్ తీసుకున్నాను. దీనికంటే రెండు ఇంతకుముందు రెండు షాపులకు వెళ్ళాను కదా, ఆ షాప్లో కొద్దిగా రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఒక మూడు నాలుగు షాపులు తిరిగి ఈ వెజిటబుల్స్ను మరియు కొన్ని ఫ్రూట్స్ని తీసుకొచ్చాను. మొత్తము పది పన్నెండు నాలుగు వేల ఐదు వందల కొరియన్ వన్లు, ఇరవై రెండు ఇరవై ఆరు వేల ఐదు వందల కొరియన్ వన్లు అయింది. ఇవి వచ్చింది వెయ్యి కొరియన్ వన్లు ఒక్కొక్కటి అరవై రూపాయలు. ఇవి ఐదు వేల కొరియన్ వన్లు మూడు వందలు. ఇది నాలుగు వేల ఐదు వందల కొరియన్ వన్లు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మూడు వచ్చింది ఏడు వేల కొరియన్ వన్లు. అరటి పండ్లు మూడు వేలు నూట ఎనభై రూపాయలు. ఈ కీర దోశ వచ్చింది నూట ఇరవై రూపాయలు, నాలుగు ఉన్నాయి. ఇంకా నిమ్మకాయలు నూట ఎనభై రూపాయలు, ఇవి మూడు వేల కొరియన్ వన్లు. ఇలా ఒక నాలుగైదు షాపులు తిరిగి ఇలా మనకు కావాల్సినటువంటి కూరగాయలు కానీ నేను వెళ్ళి తీసుకొని వస్తుంటాను. ఇలా ఇప్పుడు నేను మీకు కూరగాయలు అన్నీ చూపించాను కదా, ఇవన్నీ కూడాను ఇరవై ఆరు వేల ఐదు వందల కొరియన్ వన్లు, దగ్గర దగ్గరగా మన ఇండియన్ రూపాయలు అయితే పదహైదు వందల రూపాయలు వాటికి నేను అయితే స్పెండ్ చేశాను. ఇక్కడ మామూలుగా అయితే మినిమం ఏదన్నా మనం చిన్నగా ఏదైనా తీసుకోవాలన్నా కూడాను వెయ్యి కొరియన్ వన్లు, ఆకుకూర కట్ట కానీ ఏదన్నా మష్రూమ్స్ కానీ. ఇంకా మామూలుగా ఏదన్నా భోజనం లంచ్ కానీ డిన్నర్ కానీ చేయాలంటే మినిమం ఎనిమిది వేల కొరియన్ వన్లు పెట్టాలి. అంటే ఐదు వందల రూపాయలు మనము స్పెండ్ చేయాల్సి వస్తుంది.